ఎందుకొచ్చారు, ఎందుకెళ్లారు? వైసిపి నుంచి అంబటి అవుట్. అంతలోనే అవుట్ ఎందుకో అంబటి రాయుడు విషయంలో? ఆయన క్రికెటర్. ఆటలో ఎందుకు అవుట్ అవుతారో కారణాలుండవు. గేమ్ సరిగ్గా ఆడకపోతే ఖచ్చితంగా అవుట్ అవ్వాల్సిందే. ఇక థియరీ పొలిటికల్లో కూడా ఉంటుందని అనుకున్నారేమో. రాజకీయ పార్టీలోకి ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు. అసలు వైసీపీలోకి ఎందుకొచ్చారు, ఎందుకు వెళ్లారు తెలియక వైసీపీ కార్యకర్తలు బుర్రలు బాదుకుంటున్నారు. అధినేతకు షాక్ ఇస్తూ శనివారం రాజీనామా ఇచ్చారు. టీమిండియా నుంచి అవుట్ అయినట్లే వైసీపీ నుంచి కూడా అవుట్ అయ్యారు. ప్రస్తుతం ఆయన రాజకీయంగా ఏం చేస్తారనేది తెలియదు, కానీ ఇప్పటికి మాత్రం వైసీపీకి మాత్రం బాయ్ చెప్పేశారు. సీఎం జగన్కి షాకిస్తూ టీమిండియా మాజీ క్రికెటర్ వైసీపీ నేత అంబటి రాయుడు సంచలన నిర్ణయం తీసుకున్నారు. వైసీపీలో చేరి వారం రోజులు గడవక ముందే పార్టీకి రాజీనామా చేస్తున్నానని అంబటి రాయుడు చేసిన ప్రకటన ఇటు తెలుగు రాష్ట్రాల రాజకీయాలలో హాట్ టాపిక్గా మారింది. వైసీపీని వీడుతున్నట్లు అంబటి రాయుడు చేసిన ట్వీట్ సంచలనం రేపుతుంది. కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నానని రాయుడు అన్నారు. త్వరలోనే తన భవిష్యత్తు కార్యాచరణపై నిర్ణయం ప్రకటిస్తానని అంబటి రాయుడు అన్నారు. వాస్తవానికి వైసీపీతో అంబటి రాయుడికి చెడిందని ఆడుదాం ఆంధ్ర ఆరంభ వేడుకల్లోనే ప్రచారం జరిగింది. ఆ ఈవెంట్ ప్రారంభానికి ముందు అన్ని ఏర్పాట్లు చురుగ్గా వ్యవహరించిన అంబటి రాయుడు ఈ ఈవెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కనిపించకపోవడం చర్చకు దారితీసింది. ఈ నేపథ్యంలోనే అంబటి రాయుడు వైసీపీలో చేరకుండా ఆ పార్టీకి దూరమయ్యారని ప్రచారం జరిగింది. అయితే అనూహ్యంగా కొద్ది రోజుల తర్వాత సీఎం జగన్ సమక్షంలో అంబటి రాయుడు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. గుంటూరు లోక్సభ స్థానం నుంచి ఎంపీగా అంబటి బరిలోకి దిగుతారని ప్రచారం కూడా జరిగింది. అయితే ఏం జరిగిందో తెలియదు, కానీ పార్టీలో చేరిన వారంలోపే అంబటి రాయుడు హఠాత్తుగా పార్టీకి రాజీనామా చేశారు. అయితే వైసీపీ అధిష్టానం ఒంటెత్తు పోకడలు, ఏకపక్ష ధోరణి నచ్చకపోవడంతోనే రాయుడు పార్టీని వీడినట్లుగా తెలుస్తుంది. గతంలో ప్రపంచ కప్ సందర్భంగా తనను ఎంపిక చేయకపోవడంతో రాయుడు హఠాత్తుగా అంతర్జాతీయ క్రికెట్కు గుడ్ బై చెప్తూ సంచలన నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. అదే ఆత్మాభిమానంతో, ఆత్మగౌరవంతో వైసీపీకి కూడా అంబటి రాయుడు గుడ్ బై చెప్పారని సోషల్ మీడియాలో టాక్ వస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేల మార్పు నేపథ్యంలో చాలా మంది వైసీపీ నేతలు పార్టీని వీడుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో వారిని స్ఫూర్తిగా తీసుకున్న అంబటి వారి బాటలోనే నడిచారని సోషల్ మీడియాలో కామెంట్లు వస్తున్నాయి. ఏ స్థానంలో పోటీ చేయకుండానే, ఏ స్థానానికి సిట్టింగ్ ఎమ్మెల్యే, ఎంపీ కాకుండానే అంబటి పార్టీలో నుంచి వెళ్లిపోవడం సంచలనం రేపుతుంది. వైసీపీలో సిట్టింగ్ కాకుండానే అంబటి రాయుడు వాకౌట్ చేశారని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మరి అంబటి రాయుడు రాజీనామాపై వైసీపీ నేతల స్పందన ఏ విధంగా ఉంటుందన్నది ఆసక్తికరంగా మారింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.